చిన్నోడా, చిన్నోడా.
ఏంటిది?
చిన్నోడా, కొంచెం బువ్వుంటే పెట్టురా.
బువ్వలేదు, ఏం లేదు, పో. నన్ను ఒక్కనే కన్నావా? నీ పెద్ద కొడుకును కూడా అన్నావు కదా, ఆ నడకపో.
పెద్దోడా, పెద్దోడా.
ఈడికెందుకు వచ్చినావు?
కొంచెం బువ్వుంటే పెట్టురా.
ఒక్క మెతుకు కూడా పెట్ట నీకు. ముందు నా ఇంటి ముందు నుంచి పో.
అట్లా అనకు బిడ్డ, కడుపంతా విక్కపోతుందిరా. ఒక్క బుక్కడంత బువ్వేయరా.
ఒక్క మెతుకు కూడా పెట్ట నీకు. అయినా నువ్వు సంపాదించిన పైసా నాకు పెట్టినావా? నీ చిన్న కొడుకు పెట్టినావు, వాని చదువులోకి పెట్టినావు, వానికి దార పోసినావు, నాకేమన్నా ఇచ్చినావా? అయినా ఇక్కడ నుంచి నా ఇంటి ముందు నుంచి పో.
అట్లా అనకు బిడ్డ.
ఒక్కసారి చెప్తే నీకు అర్థం కాదా? ఫస్ట్ ఇక్కడ నడు.
ఈ సమాజానికి ఒకటే చెప్తున్నా, మనల్ని కని పెంచిన తల్లిదండ్రులకు అన్నం పెట్టని కొడుకులైనా బిడ్డలైనా ఉన్నా ఒకటే, సచ్చినా ఒకటే.